Okay friends, welcome back to my channel. So ఈరోజు మనము ఈ వీడియోలో టెన్త్ క్లాస్ బయాలజీలోని ప్రత్యుత్పత్తి రీప్రొడక్షన్ అనేటువంటి ఈ టాపిక్లో మనము ఇంకొన్ని బిట్స్ ఇంకొన్ని ఫిఫ్టీ ఇంకో కొన్ని fifteen bits sixteen to thirty వరకు బిట్స్ అనేవి ప్రాక్టీస్ చేద్దాం. ఆల్రెడీ ఇదే చాప్టర్ మీద ప్రీవియస్ వీడియోలో వన్ టు ఫిఫ్టీన్ వరకు బిట్ బిట్స్ మనం ప్రీవియస్ వీడియోలో ప్రాక్టీస్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ ఇంకొక ఫిఫ్టీన్ బిట్స్. సో ఈ ఫిఫ్టీన్ బిట్స్ అన్నీ కూడా మనకి ఈ ప్రత్యుత్పత్తి అనేటువంటి ఈ పాఠంలో లైంగిక ప్రత్యుత్పత్తిలో భాగంగా మానవులలో లైంగిక ప్రత్యుత్పత్తి అనేటువంటి దానిలో భాగంగా పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ గురించి మాత్రమే ఈ ఫిఫ్టీన్ బిట్స్ అనేవి తయారు చేయడం జరిగింది. రైట్, ఓకే. సో టాపిక్లోకి వెళ్ళే ముందు మీ అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి. సో వీడియో చూస్తున్న వారందరూ కూడా వీడియోని లైక్ చేయండి సార్, షేర్ చేయండి. అదేవిధంగా చాలామంది అభ్యర్థులందరూ కూడా మన ఛానల్ని ఛానల్లో వీడియోస్ అందరూ కూడా వాచ్ చేస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ దయచేసి మిగతా వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ మీకు కావాల్సిన వీడియోస్ అన్నీ కూడా మనకి మన వీ మన ఛానల్లో దొరుకుతున్నాయి. వాటన్నిటిని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత వాచ్ చేసినట్లయితే నాకు హ్యాపీగా ఉంటుంది. నేను కూడా ఇటువంటి వీడియోస్ అన్నీ కూడా ఎక్కువగా మీకు అందించాలనేటువంటి ఉద్దేశం కూడా నాకు కలుగుతుంది. కాబట్టి ప్లీజ్ దయచేసి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ రావట్లేదండి. సో కాబట్టి మీరు లైక్ చేస్తేనే, కామెంట్ చేస్తేనే మనకి ఈ వీడియో అనేది మీలాంటి వారందరికీ కూడా ఎక్కువ మందికి రీచ్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. సో మీరు ఈ విధంగా చేయటం వల్ల మీకు ఎటువంటి నష్టం ఉండదు. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల కావచ్చు, అదేవిధంగా మీరు వీడియోని లైక్ చేయటం వల్ల మీకు ఎటువంటి నష్టం అనేది ఉండదు. కాబట్టి మీరు ఈ విధంగా చేస్తే నాకు కూడా ఇంకా ఎక్కువగా వీడియోస్ అందించాలనే ఉద్దేశం అనేది కలుగుతుంది. Okay, thank you. So టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ బిట్ వచ్చరికి సిక్స్టీన్ బిట్ నెంబర్, బాహ్య ఫలదీకరణ చూపే జీవులేంటి? సో ఫస్ట్ ఆప్షన్ చేప కప్ప, రెండవది చేప క్షీరదం, మూడవది కప్ప మానవుడు, నాలుగవది మానవుడు చేపలు. రైట్. సో ఈ వీడియోలో ఉన్నటువంటి ఈ బిట్స్ అన్నీ కూడా టెన్త్ క్లాస్ బయాలజీ లేదు కాబట్టి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో dsc రాసే అభ్యర్థులు, ముఖ్యంగా ఎస్జిటి వారు కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ రాసే అభ్యర్థులందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఎస్జిటి వారిని కూడా దృష్టిలో పెట్టుకొని మనం వీడియో చేస్తున్నాం. కాబట్టి మనకి ఎస్జిటి రాసేటువంటి అభ్యర్థులు మరి మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు ఉంటారు, సోషల్ స్టడీస్ బ్యాక్గ్రౌండ్ వారు ఉంటారు, అదేవిధంగా సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉంటారు, అందరూ ఉంటారు. కాబట్టి వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని మనం వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి కొంచెం ఎనా మనకి ఎక్స్ప్లెనేషన్ కొంచెం డీప్గా వెళ్తాం జరుగుతుంది. సో ఈ బిట్ మనం చేయాలి చేయాలి కరెక్ట్గా ఆన్సర్ పెట్టాలంటే ముందు ఫలదీకరణ అంటే ఏంది మనకు తెలుసుకోవాలి. సో తర్వాత మనకి బాహ్య ఫలదీకరణ అంటే, అంతర్ఫలదీకరణ అంటే అనేటువంటి ఈ డెఫినేషన్స్ మనం నేర్చుకుంటేనే దీనికి ఆన్సర్ పెట్టడానికి అవకాశం ఉంది. రైట్. సో బాహ్య ఫలదీకరణ అనగా ఓకేనా? ఏం లేదండి, స్త్రీ పురుష జీవులు వాటి నుంచి విడుదలైనటువంటి సంయోగ బీజాలు అనేవి వాటి యొక్క కలయిక అనేది స్త్రీ జీవి యొక్క శరీరం బయట జరిగితే దాన్ని బాహ్య ఫలదీకరణ అని, అలా కాకుండా ఈ సంయోగ బీజాల యొక్క కలయిక అనేది జీవి యొక్క శరీరం లోపల జరిగితే అంతర్ఫలదీకరణ అంటాం. సో కాబట్టి ఇక్కడ బాహ్య ఫలదీకరణ చూపేటటువంటి జీవులు చేపలు, కప్పలు. Right answer A. So ఈ చేపలు కప్పలు అనేవి ఫలదీకరణ అనేది నీటిలో జరుగుతుంది కాబట్టి దీన్ని బాహ్య ఫలదీకరణ అంటాం. బాహ్య ఫలదీకరణ చూపే జీవులు చేపలు, కప్పలు, గుర్తుపెట్టుకోండి. సో చాలా ఎగ్జామినేషన్లో ఈ క్వశ్చన్ అనేది అడగటం జరిగింది, చేపలు కప్పలు అనేవి. So next question number seventeen అండి. ఈ ప్రక్రియ ప్రకృతిచే నియంత్రించబడుతుంది. అంతర్ఫలదీకరణ, బాహ్య ఫలదీకరణ, అలైంగిక ప్రత్యుత్పత్తి లేదా పైవన్నీ. సో ఆల్రెడీ మనం చెప్పుకున్నాము. సో బాహ్య ఫలదీకరణ అనేది మనకి జీవి శరీరం బయట జరుగుతుంది కాబట్టి బయట ఉన్నటువంటి పరిస్థితులంతా కూడా ప్రకృతిచే నియంత్రించబడతాయి. కాబట్టి ఇక్కడ బాహ్య ఫలదీకరణ అనేది ప్రకృతిచే ప్రకృతిచే నియంత్రించబడుతుంది అనేది రైట్ ఆన్సర్ అండి. కాబట్టి ఇక్కడ రైట్ ఆన్సర్ రెండు, బాహ్య ఫలదీకరణ. So next question number eighteen. ఇక్కడ ఏ బి అనేటువంటి రెండు బ్లాంక్స్ ఇచ్చాడు. ఈ బ్లాంక్స్ మనం ఫిల్ చేయాలి. సో ఇలా మనం చేయాలంటే ఈ సెంటెన్సెస్ మనం చదవాలి. ఫస్ట్ సెంటెన్సెస్ చూడండి. ఫస్ట్ చూసినట్టయితే డాష్ ద్వారా శుక్రోత్పాదక నాళికలలో మిలియన్ల సంఖ్యలో శుక్రకణాలు తయారవుతాయి. ఇది ఒక సెంటెన్స్. రెండవది మనం చూసినట్లయితే ముష్కాలలోనే డాష్ ఈ హార్మోన్ కూడా ఉత్పత్తి అవుతుంది. ఓకేనా? చూడండి, ఈ విధంగా కూడా క్వశ్చన్స్ అనేవి ప్రీవియస్ ఎగ్జామినేషన్లో అడిగి ఉన్నాడండి. ఈ విధంగా బ్లాంక్స్ ఇచ్చేసి బ్లాంక్స్ని ఫిల్ చేయమని. కాబట్టి మనం ఒక పేజీని తీసుకున్నట్లయితే ఆ పేజీలో ప్రతి ఒక్క పారాగ్రాఫ్, ప్రతి ఒక్క పారాగ్రాఫ్లో ఉన్నట్టు ప్రతి ఒక్క సెంటెన్సెస్ని మనం టచ్ చేసుకుంటూ వెళ్ళాలి. వాటిని బేస్ చేసుకుని మనం క్వశ్చన్స్ తయారు చేసుకొని మనం ఈ విధంగా ప్రాక్టీస్ చేయాలి. రైట్? సో చూడండి, కింద మనకి ఆప్షన్లు గమనించినట్లయితే నాలుగు ఆప్షన్లు ఇచ్చాడు. నాలుగు ఆప్షన్లో ఫస్ట్ ఆప్షన్లో ఏ సమవిభజన, బి ప్రొజెస్టిరాన్, రెండవది ఏ క్షయకరణ విభజన, బి ప్రొజెస్టిరాన్, మూడవది ఏ క్షయకరణ విభజన, బి టెస్టోస్టిరాన్. ఓకే, నాలుగవది ఏ క్షయకరణ విభజన, బి లూటినైజింగ్ హార్మోన్. చూడండి, సో ఇక్కడ మనం గమనించినట్లయితే శుక్రోత్పాదక నాళికలు అనేవి ఎక్కడ ఉంటాయని మనం తెలియాలి. ఓకే, శుక్రోత్పాదక నాళికలు అనేవి శుక్రకణాల్లో ఉంటాయి. శుక్రోత్పాదక నాళికలు అనేవి శుక్రకణాల్లో ఉంటాయి. సో ఇక్కడ దేని ద్వారా మనకి ఇక్కడ శుక్రోత్పాదక నాళికల్లో శుక్రకణాలు తయారవుతాయి అంటే క్షయకరణ విభజన ద్వారా. దీని ద్వారా క్షయకరణ విభజన అనేది జరుగుతుంది. దీని ఫలితంగా శుక్రోత్పాదక నాళికల్లో, శుక్రకణాల్లో ఉన్నటువంటి శుక్రోత్పాదక నాళికల్లో మిలియన్ల సంఖ్యలో శుక్రకణాలు తయారవుతున్నాయి. కాబట్టి ఏ వచ్చరికి క్షయకరణ విభజన. రెండవది ముష్కాలలోనే ముష్కాలలోనే ఈ హార్మోన్ కూడా ఉత్పత్తి అవుతుంది. ఏ హార్మోను ఒకసారి గమనించండి. మనకి పురుష పురుషుల్లో ఉన్నటువంటి పురుష లైంగిక హార్మోన్ ఏంటి అనేది కూడా మనం గుర్తించాలి. సో ఇక్కడ పురుషుల్లో ఉన్నటువంటి హార్మోన్ టెస్టోస్టిరాన్. ఓకే, టెస్టిస్ అంటే ముష్కాలు. ఈ టెస్టిస్లో నుంచి రిలీజ్ అయ్యేదే టెస్టోస్టిరాన్ అంటాం. ఓకే, కాబట్టి ముష్కాల్లో తయారయ్యేటువంటి పురుష లైంగిక హార్మోన్ ఏది అంటే టెస్టోస్టిరాన్. కాబట్టి ఏ క్షయకరణ విభజన, బి టెస్టోస్టిరాన్. క్షయకరణ విభజన టెస్టోస్టిరాన్. ఇక్కడ చూడండి, మనకి ఎక్కడ ఉన్నటువంటి ఆప్షన్ ఉంది ఒకసారి మనం గమనించినట్లయితే బిలో ఉంది. క్షయకరణ విభజన ఏ, బి టెస్టోస్టిరాన్. కాబట్టి బి అనేది right answer. Right. So next మనకి క్వశ్చన్ నెంబర్ నైన్టీన్ చూడండి. ముష్కాలు ఈ ఉష్ణోగ్రత వద్ద మాత్రమే పరిణతి చెందగలవు. ముష్కాలు ఈ ఉష్ణోగ్రత వద్ద మాత్రమే పరిణతి చెందగలవు, అభివృద్ధి చెందగలవు లేదా మెచ్యూర్ కాగలవు. చూడండి, సో ఫస్ట్ ఆప్షన్ చూసినట్లయితే శరీర ఉష్ణోగ్రత కంటే రెండు డిగ్రీల సెల్సియస్ నుండి two point five degree Celsius ఎక్కువ ఉష్ణోగ్రత వద్ద. రైట్. సో రెండవ ఆప్షన్ మనం గమనించినట్లయితే శరీర ఉష్ణోగ్రత కంటే రెండు డిగ్రీల సెల్సియస్ నుండి నాలుగు పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్ ఎక్కువ ఉష్ణోగ్రత వద్ద. ఒక్కసారి చూడండి, స్టేట్మెంట్ గమనించండి అండి. స్టేట్మెంట్లోనే మనకి ఏ స్టేట్మెంట్ మనకి ఇక్కడ కరెక్ట్ అయింది గుర్తించాలండి. సో మూడవది చూడండి, శరీర ఉష్ణోగ్రత కంటే రెండు డిగ్రీల సెల్సియస్ నుండి రెండు పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్ తక్కువ ఉష్ణోగ్రత వద్ద, తక్కువ ఉష్ణోగ్రత వద్ద. చూడండి ఇక్కడ నాలుగవది, శరీర ఉష్ణోగ్రత కంటే రెండు డిగ్రీల సెల్సియస్ నుండి నాలుగు పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్ తక్కువ ఉష్ణోగ్రత వద్ద. రైట్, చూశారు కదా. సో ఇక్కడ మనం గమనించినట్లయితే ఆప్షన్ త్రీ కరెక్ట్ అండి. శరీర ఉష్ణోగ్రత కంటే రెండు డిగ్రీల సెల్సియస్ నుండి రెండు పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్ తక్కువ ఉష్ణోగ్రత వద్ద అనేది రైట్ ఆన్సర్. కాబట్టి రైట్ ఆన్సర్ మూడు. సో నెక్స్ట్ ఇరవై చూడండి, ఇక్కడ ఒక నాలుగు జతలు ఇచ్చాడు. వీటిల్లో సరికాని జతను గుర్తించమని చెప్పాడండి. సరికాని జతలు ఏంటి? సరికాని జతలు ఒకసారి చూడండి. సో ఫస్ట్ శుక్రవాహికలు ముష్కానికి పరభాగంలో ఉంటాయి, ఫస్ట్ది జత. రెండవది శుక్రవాహిక మూత్రనాళికను చుట్టి ఉంటుంది.
మూడు, శుక్రకణాలను శుక్రనాళికలు ఎపిడిడిమిస్లోకి తీసుకెళ్తాయి. ఓకే, నాలుగవది ఎపిడిడిమిస్లో శుక్రకణాలు నిలవ ఉంటాయి. ఓకే, జతలు కాకపోయినా ఈ స్టేట్మెంట్స్ అన్ని గుర్తుపెట్టుకోండి, వాక్యాలను గుర్తుపెట్టుకోండి. వీటిల్లో సరికాని వాక్యం అని గుర్తించండి అని చూడండి. ఒకసారి జతలను ఇచ్చాను, సో వాక్యాలు అనుకోండి. వీటిల్లో సరికాని వాక్యాన్ని మనం గుర్తించాలి. ఓకే, ట్వంటీ చూడండి ఒకసారి మనం గమనించినట్లయితే రైట్. సో సరికాని జత మనకి ఒకటండి, శుక్రవాహికలు ముష్కానికి పరభాగంలో ఉంటాయనేది రాంగ్ ఆన్సర్. ఎందుకంటే ఇక్కడికి ముష్కానికి పరభాగంలో ఉండేది ఎపిడిడిమిస్ అనేటువంటి భాగం ముష్కానికి పరభాగంలో ఉంటుంది. కాబట్టి మనకి రాంగ్ ఆన్సర్, రాంగ్ స్టేట్మెంట్ ఇక్కడ ఒకటి, మిగతా రెండు మూడు నాలుగు కూడా కరెక్ట్ స్టేట్మెంట్సే. Right. So next question number twenty one. Right, శుక్రకణాల ప్రయాణ మార్గం అండి. ఇది మనకి ఏపీలో టూ థౌజండ్ ఎయిటీన్లో టూ థౌజండ్ ఎయిటీన్లో స్కూల్ అసిస్టెంట్ బయాలజీ పేపర్లో మనకి సేమ్ ఇదే క్వశ్చన్ మనకి ఇవ్వటం జరిగింది ఇదే విధంగా. సో శుక్రకణాలు ప్రయాణ మార్గం ఏంటి, ఏ మార్గంలో ప్రయాణిస్తున్నాయి, ఆ మార్గాన్ని కరెక్ట్ మార్గాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. ఫస్ట్ చూడండి, శుక్రనాళికలు, శుక్రోత్పాదక నాళికలు, ఎపిడిడిమిస్, శుక్రవాహికలు, స్ఖలననాళం, ప్రసేకం. రైట్. రెండవది శుక్రోత్పాదక నాళికలు, ఎపిడిడిమిస్, శుక్రనాళికలు, శుక్రవాహికలు, స్ఖలననాళం, ప్రసేకం. సో మూడవది శుక్రోత్పాదక నాళికలు, శుక్రవాహికలు, శుక్రనాళికలు, ఎపిడిడిమిస్, స్ఖలననాళం, ప్రసేకం. ఓకే, నాలుగవది శుక్రోత్పాదక నాళికలు, ఓకే శుక్ర నాళికలు, ఎపిడిడిమిస్, శుక్రవాహికలు, స్ఖలననాళం, ప్రసేకం. రైట్. ఏంటి కరెక్ట్ ఆన్సర్ మనకి నాలుగు. ఓకే, ముష్కాలు, ముష్కాల్లో శుక్రోత్పాదక నాళాలు ఉంటాయి. ఈ శుక్రోత్పాదక నాళిక నాళాల నుంచి మనకి ముష్కాలు తయారవు సారీ శుక్ర కణాలు తయారవుతాయి. ఈ శుక్ర కణాలు శుక్రనాళికల నుంచి ఎపిడిడిమిస్ అనేటువంటి భాగంలోకి వెళ్తాయి. దీని నుంచి ఎపిడిడిమిస్ నుంచి ఈ శుక్ర కణాలు శుక్రవాహికల్లోనికి, శుక్రవాహికల నుంచి స్ఖలననాళం, స్ఖలననాళం నుంచి ప్రసేకంలోనికి, ప్రసేకం ద్వారా మనకి బాహ్య బయటికి జీవి శరీరం నుంచి బయటికి రావడం జరుగుతుంది శుక్ర కణాలు అనేవి. కాబట్టి ఇక్కడ సరైనటువంటి మార్గం నాలుగు అనేది రైట్ ఆన్సర్ అండి. Okay, next question number twenty two, seminal plasma అనగా చూడండి, సె సెమినల్ ప్లాస్మా అనగా ఒకటి పౌరుష మరియు కౌపర్ గ్రంథుల స్రావం. అంటే పౌరుష గ్రంథులు, కౌపర్ గ్రంథులు రెండు ఉంటాయి. ఈ గ్రంథుల నుంచి విడుదలయ్యేటువంటి స్రావాలనే మనం సెమినల్ ప్లాస్మా అంటాం. రెండవది పౌరుష మరియు శుక్రగ్రాహిక ద్రవం.
ఓకే, లేదా శుక్రద్రవం అని కూడా అనొచ్చు. పౌరుష గ్రంథి నుంచి రిలీజ్ అయ్యేటువంటి స్రావము, అదేవిధంగా శుక్ర గ్రాహికా ద్రవము లేదా శుక్రద్రవం. మూడవది పౌరుష మరియు కౌఫర్ మరియు శుక్రవాహికల ద్రవం, శుక్రవాహికల ద్రవం. ఓకే, నెక్స్ట్ పౌరుష మరియు కౌపర్ మరియు శుక్రగ్రాహికల ద్రవం. వీటిల్లో ఏది correct? Right, question number twenty two ఒకసారి మనకి గమనించినట్లయితే ఏది కరెక్ట్ అనేది మనకి ఇక్కడ చూసుకోవాలండి. ఓకే, సో ఇక్కడ చూడండి, కరెక్ట్ ఆన్సర్ మనకు సెమినల్ ప్లాస్మా అంటాం కదా. సెమినల్ ప్లాస్మా అంటే మనకి కరెక్ట్గా మనం చెప్తున్నట్లయితే శుక్రగ్రాహికల నుంచి వచ్చేటువంటి ద్రవము, అదేవిధంగా మనకి పౌరుష మరియు కౌఫార్ మరియు శుక్రగ్రాహికల నుంచి వచ్చేటువంటి ద్రవాన్ని మనం ఇక్కడ ఏమంటాము? సెమినల్ ప్లాస్మా అంటాం. ఓకే, పౌరుష పౌరుష గ్రంథుల నుంచి వచ్చే స్రావము మరియు కౌఫర్ గ్రంథుల నుంచి వచ్చే స్రావము మరియు శుక్రగ్రాహికల నుంచి వచ్చేటువంటి ద్రవము, ఈ మూడింటిని కలిపితే మనం సెమినల్ ప్లాస్మా అంటాం. ఓకే, రైట్ ఆన్సర్ మనకి నాలుగు. సో నెక్స్ట్ మనకి క్వశ్చన్ నెంబర్ ట్వంటీ త్రీ అండి, జతపరచండి. సో ఒకటి ఎక్రోజోమ్, రెండు మధ్య భాగము. అంటే ఇక్కడ మనకి దేన్ని దేని గురించి ఈ జతపరచండి అంటే మనకి శుక్ర కణాన్ని తీసుకుని దాంట్లో ఉన్నటువంటి భాగాలను మనం జతపరచమని ఇవ్వటం జరిగింది. ఒకటి ఎక్రోజోమ్, రెండు మధ్య భాగం, మూడు శుక్రకణం యొక్క తల భాగం, నాలుగోది శుక్రకణం యొక్క తోక. సో మిగతా మనకి ఆప్షన్ చూసినట్టయితే ఏ శుక్రకణం ముందుకు కదలటానికి ఉపయోగపడుతుంది, మైటోకాండ్రియా శుక్రకణం అండంలోనికి ప్రవేశించడానికి, డి కేంద్రకం. వీటిల్లో మనకి కరెక్ట్గా ఉన్నటువంటి దాన్ని మనం ఇక్కడ గుర్తించాలండి. ఓకే, సో చూడండి ఇక్కడ మనకి కరెక్ట్ ఆన్సర్ ఒకసారి మనం గమనించినట్లయితే question number twenty three correct answer ఏంటి? ఓకే, కరెక్ట్ ఆన్సర్ మనం చూసినట్లయితే ఇక్కడ క్వశ్చన్ ఆప్షన్ టూ కరెక్ట్ అండి. ఆప్షన్ టూ ఒకసారి మనం గమనించినట్లయితే చూడండి, ఎక్రోజోమ్ ఎందుకు ఉపయోగపడుతుంది? శుక్రకణంలోనికి శుక్రకణం అండంలోనికి ప్రవేశించడానికి ఎక్రోజోమ్ ఉపయోగపడుతుంది కాబట్టి వన్ సి. రెండవది మనం గమనించినట్లయితే మధ్య భాగం, శుక్రకణం యొక్క మధ్య భాగం అనేది మైటోకాండ్రియాని కలిగి ఉంటుంది కాబట్టి రెండు బి. మూడవది తల భాగం, మై శుక్రకణం యొక్క తల భాగంలో మనకి కేంద్రకం అనేది ఉంటుంది కాబట్టి మూడు డి. నాలుగు తోక. ఓకే, శుక్రకణం యొక్క తోక అనేది శుక్రకణం ముందుకు కదలటానికి ఉపయోగపడుతుంది కాబట్టి ఇక్కడ one C, two B, three D, four A. Okay, కాబట్టి ఇక్కడ రైట్ ఆన్సర్ రెండు. ఓకే, రైట్ ఆన్సర్ రెండు అండి. So next question number twenty four అండి.
ఓకే, ఇక్కడ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏ స్టేట్మెంట్లు ఇక్కడ రైట్ రాంగ్ అనేది మనం గుర్తించాలి. ఏ సెమినల్ ప్లాస్మా మరియు శుక్రకణాలను కలిపి శుక్రము అంటాము. బి పురుషులలో పదమూడు నుండి పద్నాలుగు సంవత్సరాల వయసులో శుక్రోత్పత్తి ప్రారంభమవుతుంది. రైట్. సి సాధారణ ఫలదీకరణకు శుక్రకణాలలో ఫార్టీ పర్సెంట్ సరైన ఆకారము మరియు పరిమాణంలో ఉండాలి. రైట్. నెక్స్ట్ శుక్రకణంలోని మైటోకాండ్రియాలు శుక్రకణం కదలటానికి అవసరమైన శక్తినిస్తాయి. మరి వీటిల్లో రైట్ ఏంటి రాంగ్ ఏంటి ఒకసారి మనం చూసినట్లయితే చూడండి, ఏ మాత్రమే సరైనది, రెండు బీసీలు సరికానివి, మూడు బీసీడీలు సరికానివి, నాలుగోది సి మాత్రమే సరైనది, సి మాత్రమే సరైనది. చూడండి ఒకసారి మీరు గమనించండి ఏంటి అనేది ఇక్కడ మనం గమనించినట్లయితే ఏది కరెక్టు ఏది రాంగ్ అనేది మనం ఇక్కడ గుర్తించాలండి. ఫస్ట్ ఆప్షన్ ఏ మాత్రమే సరికానిది, రెండు బీసీలు సరికానివి, బీసీలు సరికానివి, అదేవిధంగా మూడవది బీసీడీలు సరికానివి, నాలుగోది సి మాత్రమే సరికానిది, సి మాత్రమే సరికానిది. ఓకేనా? సో కాబట్టి మనకు రైట్ ఆన్సర్ చూసినట్లయితే సి మాత్రమే సరికానిదండి. ఏబిడిలు ఏబిడిలోనే సరైనవి, సి మాత్రం సరికానిది. కాబట్టి రైట్ ఆన్సర్ నాలుగు, సి మాత్రమే సరికానిది. So next question number twenty five అండి, జతపరచండి ఇచ్చాడు. సో ఇక్కడ మనకి పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలో ఉన్నటువంటి భాగాలు, వాటి నుంచి విడుదలయ్యేటువంటి బా పదార్థాలు ఇచ్చాడు. సో ఒకటి ప్రసేకం, రెండు శుక్ర గ్రాహికలు, మూడవది ఎపిడిడిమిస్ అండ్ నాలుగోది కౌరు కౌఫర్ గ్రంథులు. సో ఇటువైపు ఏ శుక్రద్రవం, బి ముష్కానికి పరభాగంలో ఉంటుంది, సి శుక్రకణాలను ఉత్తేజపరచటం, డి మూత్ర జననేంద్రియ నాళం, మూత్ర జననేంద్రియ నాళం. సో ఒకసారి మనం గమనించినట్లయితే దీనికి కరెక్ట్గా మ్యాచ్ మ్యాచింగ్ అనేది ఒకసారి మనకి ఇవ్వాలి. సో ఫస్ట్ ఒకసారి మన ప్రసేకం ఎందుకు ఉపయోగపడుతుంది? ప్రసేకం అనేది మనకి మూత్ర జననేంద్రియ నాళంగా ఉంటుంది. మన అందరికీ కూడా తెలుసు, పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలో పురుషులలో ప్రసేకం అనేది మూత్ర జననేంద్రియ నాళం అని ఉంటుంది. మూత్రము దాంతోపాటుగా శుక్రకణాలు రెండు కూడా దీని ద్వారా మనకి వస్తాయి కాబట్టి దీన్ని ప్రసేకాన్ని మనం మూత్ర జననేంద్రియ నాళంగా చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి ఒకటి డి, రెండు నెక్స్ట్ ఓకే రెండు శుక్రగ్రాహికలు.
శుక్రగ్రాహికలు. శుక్రగ్రాహికల నుంచి మనకి శుక్ర ద్రవం అనేది విడుదలవుతుంది. ఓకే, కాబట్టి రెండు ఏ, ఫస్ట్ది ఒకటి డి, రెండు ఏ. మూడోది ఎపిడిడిమిస్ అనేటువంటి ఈ భాగం ముష్కానికి పరభాగంలో ఉంటుంది. కాబట్టి మూడు బి. ఓకే, నాలుగోది కౌఫర్ గ్రంథులు. కౌఫర్ గ్రంథులు శుక్రకణాలను ఉత్తేజపరచడానికి ఉపయోగపడటం జరుగుతుంది కౌఫర్ గ్రంథులని. రైట్. సో ఈ విధంగా ఒకటి డి, రెండు మనకి ఏ, మూడు మనకి బి, నాలుగు సి. కాబట్టి ఇక్కడ రెండోది కరెక్ట్ ఆన్సర్ అండి. వన్ డి, రెండు A, two A, three B, four C. కాబట్టి రెండు ఆన్సర్ అనేది మనకి రైట్ ఆన్సర్గా గుర్తించాలి. రైట్. సో నెక్స్ట్ మనకి క్వశ్చన్ నెంబర్ ట్వంటీ సిక్స్, సరికాని జతను గుర్తించమంటాడు. సరికాని జత ఇక్కడ మనకి చూడండి, లేదా జతలు, లేదా మనకి ఇక్కడ వీటిని ఇది కూడా అనొచ్చండి, జస్ట్ మనకి వాక్యాలని కూడా అనొచ్చు, సరికాని వాక్యాలను కూడా అనొచ్చు, సెంటెన్సెస్ లేదా వాక్యాలను కూడా అనొచ్చు. సరికాని దాన్ని మనం ఇక్కడ గుర్తించాలి, ఏది సరికాకపోతే అది. సో చూడండి, మగవారిలో ఇది మూత్రాన్ని శుక్రకణాలను బయటికి పంపుతుంది, ఇది స్ఖలననాళం. ఓకే, రెండవది కౌఫర్ గ్రంథుల స్రావం శుక్రకణాల పోషణకు కూడా ఉపయోగపడుతుంది, బి. ఓకే, నెక్స్ట్ సి, పౌరుష గ్రంథి పౌరుష గ్రంథి పౌరుష గ్రంథి స్రావం శుక్రవాహిక గోడల్లోని ఆమ్లత్వాన్ని తటస్థీకరించడానికి ఉపయోగపడుతుంది. రైట్. నెక్స్ట్ డి, శరీరం నుండి బయటకు విడుదలైన శుక్రకణాలకు శుక్రద్రవం శుక్రద్రవం పోషణ అందిస్తుంది. ఈ నాలుగు స్టేట్మెంట్లలో మనకి సరికాని స్టేట్మెంట్ ఏంటి? రైట్. సో మనకి సరికానటువంటి స్టేట్మెంట్లు గుర్తించాలి, ఏవి సరికానివి. ఇక్కడ సరికాని స్టేట్మెంట్లు బి మరియు సిలు అనేవి సరికాని స్టేట్మెంట్లు అండి. బి మరియు సి అనేది మనకి సరికానటువంటి స్టేట్మెంట్లుగా మనం గుర్తించడం జరుగుతుంది. కాబట్టి రైట్ ఆన్సర్ మనకి మూడు. So next question number twenty seven అండి. చూడండి, ప్రసేకం యొక్క గోడలలో శుక్రకణాలు తేలికగా జారిపోవటానికి ఈ గ్రంథుల స్రావం అవసరము. ఓకే, ప్రసేకం యొక్క గోడలలో శుక్రకణాలు తేలికగా జారిపోవటానికి ఈ గ్రంథుల స్రావం అవసరం. పౌరుష గ్రంథి, కౌఫర్ గ్రంథి స్రావం, శుక్రద్రవము లేదా ముష్కాల గ్రంథుల స్రావం. ఓకేనా? చూడండి వీటిల్లో ఏది. సో జస్ట్ మనకి చూసినట్లయితే కౌఫర్ గ్రంథి స్రావం అనేది ఉపయోగపడుతుందండి. ఓకే, కౌఫర్ గ్రంథి స్రావం అనేది మనకి ఇక్కడ ఉపయోగ ఉపయోగపడుతూ ఉంటుంది. కౌఫర్ గ్రంథి స్రావం మనకి ప్రసేకం యొక్క గోడలలో ప్రసేకం యొక్క గోడలలో మనకి అవి శుక్రకణాలు తేలికగా జారిపోవటానికి కౌపర్ గ్రంథి నుంచి విడుదలైనటువంటి స్రావాలు అనేవి ఉపయోగపడటం జరుగుతుంది. కాబట్టి రైట్ ఆన్సర్ రెండు. Right. So next question number twenty eight, జరాయు క్షీరదాలలో ఈ భాగానికి ప్రత్యేకమైనటువంటి విధి లేదు. పరాయువు, స్ఖలననాళం, ఉల్బము, స్వనసంచి. ప్రీవియస్ ఎగ్జామ్స్లో కూడా మనకి ఇది ఈ బిట్ అడగటం జరిగింది. సో కాబట్టి జరాయు క్షీరదాల్లో మనకి స్వనసంచి అనేటువంటి భాగానికి ఎటువంటి విధి, ప్రత్యేకమైన విధి లేదండి. కాబట్టి రైట్ ఆన్సర్ నాలుగు. Right. Question number twenty nine, శుక్రకణాలు ఈ భాగంలోనికి తెరుచుకుంటాయి. సరే, శుక్రనాళికలు అండి, శుక్రనాళికలు అనేవి ఈ భాగంలోనికి తెరుచుకుంటాయి. ఎపి ఫస్ట్ వచ్చరికి ఎపిడిడిమిస్, రెండు శుక్రగ్రాహిక, మూడు శుక్రవాహిక, నాలుగు స్ఖలన నాళం. స్ఖలన నాళం. ఓకే, రైట్ ఆన్సర్ మనకి ఇరవై తొమ్మిది ఒకటి అండి. శుక్రనాళికలు అనేవి మనకి ఎపిడిడిమిస్ అనేటువంటి భాగంలోనికి తెరుచుకుంటాయి. Right. So question number thirty, question number thirty ఒకసారి మనం గమనించినట్లయితే చూడండి, శుక్రవాహికకు శుక్రగ్రాహిక, శుక్రవాహికకు శుక్రగ్రాహిక నాళం కలిసిన తర్వాత చూడండి, శుక్రవాహికకు శుక్రగ్రాహిక నాళం కలిసిన తర్వాత ఏర్పడే భాగం ఏది? పౌరుష గ్రంథి ఒకటి, రెండు ఎపిడిడిమిస్, మూడు ప్రసేకము, నాలుగు స్ఖలన నాళం. నాలుగు స్ఖలన నాళం. ఓకే, ముప్పై ఐదు చూసినట్టయితే మన కరెక్ట్ ఆన్సర్ నాలుగు అండి, స్ఖలన నాళం అంటాం, స్ఖలన నాళం. ఓకే, సో జస్ట్ ఓన్లీ ఈ పదిహేను బిట్లు కూడా ఒక ఏ ఒక రెండు పేజెస్ నుంచి మాత్రమే, రెండు పేజెస్ అండి, జస్ట్ ఒక రెండు పేజెస్ నుంచి మాత్రమే మనము ఒక పదిహేను బిట్స్ అనేవి ఈ విధంగా మీకు తయారు చేసి, ఏదైతే మనకి ఎగ్జామినేషన్లో ప్యాటర్న్ ఏ విధంగా మనకి ఫ్రేమ్ చేస్తున్నాడో అదే విధానంలో రెండే రెండు పేజెస్లో మనకి ఈ విధంగా పదిహేను బిట్స్ తయారు చేసి ఇవ్వటం జరుగుతుంది. ఓకే, సో నెక్స్ట్ అప్లోడ్ చేసేటువంటి వీడియోలో ఈ ప్రత్యు మానవుల్లో ప్రత్యుత్పత్తి విధానంలో భాగంగా స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ గురించి ఇంకొక పదిహేను బిట్లు తయారు చేసి రేపటి వచ్చే వీడియోలో మీకు అప్లోడ్ చేసి అందించడం జరుగుతుంది. Okay, thank you. So చూడండి, దీనికి సంబంధించి కీ కూడా ఒకసారి ఉంది, మీరు ఈ కీని కూడా ఒకసారి వెరిఫై చేసుకోండి. క్వశ్చన్స్ ఒకసారి టెక్స్ట్ బుక్ దగ్గర పెట్టుకుని మీరు ఆ క్వశ్చన్స్ కూడా వెరిఫై చేయండి ఒకసారి, మీకు అర్థమవుతుంది. రైట్, క్లియర్గా ఇదే విధానంలో మనం మొత్తం కూడా టెక్స్ట్ బుక్ అంతా కూడా ఇదే విధానంలో ప్రతి ఒక్క చాప్టర్ని, చాప్టర్లో ప్రతి ఒక్క టాపిక్ని మనం టచ్ చేసుకుంటూ మనము చదువుకోవాల్సిన అవసరం ఉంది. చదివిన తర్వాత ఇదే విధానంలో ఇదే బిట్స్ ఇదే విధంగా ఫ్రేమ్ చేసి మనం ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. సో జస్ట్ ఏదో ఒక బిట్ ఇచ్చేసి ఆ బిట్ ఒకే లైన్లో ఇచ్చేసి ఈ విధమైన బిట్స్ అనేవి ఇప్పుడు ఈ రోజుల్లో మనకి ఉపయోగపడవు. సో దాని స్టేట్మెంట్ రూపంలో, మ్యాచింగ్ రూపంలో, అదేవిధంగా ఫిల్ చేసేటువంటి ఏది ఖాళీలు పూరించండి. సో ఈ విధంగా రకరకాలుగా మనల్ని అడుగుతున్నాడు. ఓకే, సో అదే విధానంలో మనం కూడా ప్రాక్టీస్ చేయాలి. Thank you thank you and thank you for watching. So తప్పకుండా అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి and thank you for watching and good night. So next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Good night.